హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని Waist Size 33 బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి, నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు 33 బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో అరేంజ్ చేసుకోవాలి నీట్గా. తర్వాత హాఫ్ ఇంచి ఖర్చు కోసం 1 ఇంచి హ్యాండ్ వర్క్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ వర్క్ కోసం మీరు పట్టీ జాయింట్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే ఈ 1 ఇంచి అవసరం లేదు, ఈ హాఫ్ ఇంచి సరిపోతుంది. తర్వాత వేస్ట్ ఎంత 33 ఇంచీలు అనుకున్నాం కదా, దీన్ని 4 భాగాలు చేసుకోవాలి. నాలుగో భాగం ఎంత 8.25 ఇంచీలు వచ్చింది. ఇదే 8.25 ఇంచీలని వేస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. 1 ఇంచి డాట్స్ కోసం 1.5 ఇంచి 2 ఇంచీల వరకు ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఖర్చులు మన ఇష్టమే, మినిమము 1.5 ఇంచి ఎక్స్ట్రా ఉండాలి, తక్కువ మాత్రం ఉండకూడదు. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 39, 39ని 4 భాగాలు చేసుకోవాలి. వేస్ట్ 33, చెస్ట్ 39. పావు తక్కువ 10 ఇంచీలు. ఇదే పావు తక్కువ 10 ఇంచీలని చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచి మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి వేస్ట్ వచ్చింది, చెస్ట్ వచ్చింది. బ్లౌజ్ పొడవు ఎలానో చూద్దాం. బ్లౌజ్ పొడవు వచ్చేసరికి ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి 14.5 ఇంచీలు, ఖర్చుతో హాఫ్ ఇంచి యాడ్ చేస్తే 15 ఇంచీలు. స్టార్టింగ్లో ఇలా ఒక మార్కు, ఈ ఎండింగ్లో ఒక మార్కు చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా డ్రాలు ఇచ్చుకోవాలి. తర్వాత మెడ భుజం కోసం 5.5 ఇంచీలకి పెట్టుకోవాలి. ఇదే 5.5 ఈ డౌన్లో ఒక మార్క్ చేసుకోవాలి. చంకదింపు వచ్చేసరికి 6 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఈ చివర కూడా అలానే సేమ్ 6 ఇంచీలకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి.
తర్వాత ఇక్కడ చంక రౌండ్ దగ్గర 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఫస్ట్ ఇలా ఈ క్రాస్గా ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత కొంచెం రౌండ్ ఇచ్చుకోవాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ ఖర్చు కోసం మరొక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ ఖర్చు వదిలి చంక రౌండ్ వేస్ట్ ఎంతైతే వచ్చిందో అంత కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. టేపుని ఈ ఖర్చు వదిలి అక్కడి నుంచి ఇలా పెట్టుకొని 8.25 ఇంచులు కరెక్ట్గా సరిపోయింది కదా. మీకు ఒకవేళ చంక రౌండ్ వేస్ట్ కన్నా ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే పావు ఇంచి పైకి కిందకి మార్క్ చేసుకొని ఈ రౌండ్ని అడ్జస్ట్ చేసుకొని మెజర్మెంట్ తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. తర్వాత ఇక్కడ మెడ దగ్గర 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. నెక్ పొడవు వచ్చేసరికి నేను 9.5 ఇంచులకి పెడుతున్నాను. ఈ పొడవు మన ఇష్టము, మీరు ఆది బ్లౌజ్లోంచి తీసుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే మనకి ఎంత డీప్లో కావాలి అనుకుంటే అలానే పెట్టుకోవచ్చు. ఈ డౌన్లో 9.5 ఇంచులకి పెట్టుకున్న తర్వాత వెడల్పు వచ్చేసరికి 3 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. స్టార్టింగ్లో 2.5 తీసుకున్నాను, ఈ వెడల్పు దగ్గర 3 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా డ్రాలు ఇచ్చుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకుంటే అంతే ఎప్పుడు ఈ డౌన్లో తీసుకోకూడదు. ఒక హాఫ్ ఇంచి పావు ఇంచి యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నా పర్లేదు కానీ తక్కువ మాత్రం తీసుకోకూడదు. తర్వాత ఇక్కడ ఈ క్రాస్లోని ఒక 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి ఫస్ట్. మీకు ఎలా అయితే ఈజీగా అర్థమవుతుంది. తర్వాత క్రాస్గా ఇక్కడ ఒక డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొంచెం రౌండ్ ఇచ్చుకోవాలి. ఒకవేళ మీ బ్లౌజ్ అయినా కస్టమర్ బ్లౌజ్ అయినా సరే ఎక్కువ బ్రాడ్ ఇష్టం ఉన్నట్లయితే పావు ఇంచి ఇలా ఎక్స్ట్రా మనం మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పైకి ఎగసిపోయే ప్రాబ్లం లేకుండా నీట్గా ఉంటుంది. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది డీప్ బ్రాడ్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మనం ఈ బాక్స్లోని రౌండ్ నెక్కే చేసుకోవాలని ఏమీ లేదు, స్టార్ నెక్ చేసుకోవచ్చు, స్క్వేర్ నెక్ కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి వేరే నెక్ ఏదైనా మార్క్ చేసుకోవచ్చు. తర్వాత టేప్ని ఇలా వేస్ట్ దగ్గర పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఈ సెంటర్లో ఒక మార్క్ చేసుకొని డాట్ పొడవు వచ్చేసరికి 4 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ 12.5, 11 ఇంచీలు, 12 ఇంచీలు ఉన్నట్లయితే 3.5 ఇంచీలకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. మనం ఇక్కడ డాట్ కోసం 1 ఇంచి తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచిని ఈ హాఫ్ ఇంచి అటు హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ నెక్ పార్ట్ వదిలి మొత్తం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. అలానే వేస్ట్ దగ్గర కూడా టక్స్ ఇచ్చుకుంటే మనం కుట్టేటప్పుడు మళ్ళీ మెజర్మెంట్ తీసుకునే పని లేకుండా ఈ టక్స్ నుంచి స్టార్ట్ చేసి ఈ మార్క్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మనం ఎలా డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఈజీగా కుట్టు వేసుకోవడానికి నీట్గా ఉంటుంది. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. మనం హ్యాండ్స్ కోసం 10.5 ఇంచీలు వచ్చింది. 1 ఇంచి తగ్గించుకొని 9.5 ఇంచీలకి లైనింగ్ని 4 పొరల మీద మడత పెట్టుకోవాలి. ఈ వెడల్పు వచ్చేసరికి మనకి 9.5 ఇంచీలు రావాలి. ఇది వచ్చేసరికి మనకి 1 ఇంచి తక్కువ ఉందన్నమాట. అంటే మనం ఏం చేయాలి, ఇప్పుడు ఈ పై 2 పొరలు మన సైడు లాగుకొని అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి, ఇంకా తక్కువగా ఉంది పావు ఇంచు. మరొక పావు ఇంచు మన సైడు అడ్జస్ట్ చేసుకోవాలి. మనం మొత్తం ఒకేలా కట్ చేసినట్లయితే 4 పొరలకి ఇక్కడ జాయింట్లు పడతాయి అన్నమాట. ఇలా పై 2 పొరలు అడ్జస్ట్ చేసి మనం పెట్టుకోవడం వల్ల ఈ పై 2 పొరలకే జాయింట్లు పడతాయి. ఒక సైడే మనకి ఈ జాయింట్ వేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కరెక్టే సరిపోయింది కదా. చంక రౌండ్ ఎంత అయితే వస్తుందో దానికి 1 ఇంచు తగ్గించుకొని 4 పొరల మీద ఇలా వెడల్పు సెట్ చేసుకొని అరేంజ్ చేసుకోవాలి. ఈ చివర్లు సమానంగా లేని ఎడల నీట్గా కట్ చేసుకోవాలి. 4 పొరలు కూడా మనకి సమానంగా ఉండాలి. నాకు లైనింగ్ వాష్ చేసి ఇచ్చారు కస్టమరు. చూసారా ఈ క్రాస్లో ఎంత పీస్ వేస్ట్ అయిందో. వాష్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. మీకు లైనింగ్ ఎలా తడుపుకోవాలి వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను ఎలా చేయాలో ఫాల్స్లు లైనింగ్ ఎలా వాష్ చేసుకోవాలో చూపిస్తాను. పావు ఇంచి హాఫ్ ఇంచి కానీ మనం ఖర్చుల కోసం తీసుకోవాలి. మీకు హ్యాండ్ వర్క్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే 1 ఇంచు వరకు తీసుకోండి. నేను ఇక్కడైతే పైపింగ్ వేస్తాను. శారీలో బార్డర్ వచ్చిందనమాట.
నాకు హ్యాండ్ పొడవు వచ్చేసరికి 10 ఇంచీలు రావాలి. అంటే నేను ఎంత తీసుకోవాలి, ఇక్కడ హాఫ్ ఇంచి తీసుకోవాలి, పైన హాఫ్ ఇంచి తీసుకోవాలి. ఖర్చుతో కలిపి 11 ఇంచీలు పొడవు. కుట్టుకున్న తర్వాత మనకి 10 ఇంచీలు వస్తుంది. ఒకవేళ మీకు హ్యాండ్ వర్క్ కావాలి అనుకుంటే 1 ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇదే 11 ఇంచీలు ఈ చివరిలో మార్క్ చేసుకోవాలి. చంకదింప కోసం 3.5 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ నడుము లూజు 30 ఇంచీల కన్నా తక్కువ ఉన్నట్లయితే 3 ఇంచీలకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.5 ఇంచీలు, ఖర్చు కోసం 1.5 ఇంచు. ఇప్పుడు మనం నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి. ప్రతీది కూడా మనం మెజర్మెంట్ తీసుకొని ఇలా నీట్గా డ్రాలు ఇచ్చుకోవడం వల్ల ఈ బ్లౌజ్ నీట్గా వస్తుంది. బ్లౌజ్ మెజర్మెంట్ కన్నా ఈ టేప్ మెజర్మెంట్ స్కేల్ తోటే నీట్గా మనకు ఉంటుంది. తర్వాత ఇది పెద్ద సైజు బ్లౌజ్ కనుక ఇక్కడ వచ్చేసరికి నేను 2.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. తర్వాత 1 ఇంచుకి ఒక మార్కు, ఇక్కడ హాఫ్ ఇంచుకి ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ నుంచి టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని 8.25 ఇంచులకి మనకు వేస్ట్ చంక రౌండ్ ఎంత 8.25 కదా, అదే 8.25 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి. ఈ ఖర్చు మీరు ఎంతైనా తీసుకోవచ్చు, 1.5 తీసుకోవాలని ఏమీ లేదు. 2 ఇంచులు తీసుకోవచ్చు, 2.5, మినిమం అయితే 1.5 ఇంచు ఉండాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచుకి మార్క్ చేసాం కదా, ఇది వదిలి ఈ 2వ ఇంచి దగ్గర నుంచి కొంచెం కొంచెం పావు ఇంచు ఇలా రౌండ్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఇక్కడికి వచ్చేసరికి కూడా ఒక పావు ఇంచు లోపలికి ఇలా క్రాస్గా డ్రా చేసుకొని ఇలా జాయింట్లు కలిపేయాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఈ పై 2 లేయర్లు మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ సైడ్ వచ్చేసరికి 3/4 ఇంచుకి లోతు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచి వదిలి ఇక్కడి నుంచి కొంచెం కొంచెంగా నేను కుట్టేటప్పుడే ఎక్స్ట్రా పట్టేస్తాను, మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఇలా డ్రా చేస్తున్నాను. ఈ ముప్పావు ఇంచి పై రెండు పొరలు కట్ చేసుకొని ఫ్రంట్ని జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ కట్ చేయడం కోసం ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా డబుల్ ఫోల్డింగ్ మీద లైనింగ్నైనా బ్లౌజ్ పీస్నైనా నీట్గా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత మన బ్యాక్ పార్ట్ తీసుకొని దీనికి ఫస్ట్ ఈ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ 1.5 ఇంచి వదిలి అక్కడ నుంచి ఫస్ట్ 2 ఇంచీలకు ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడికి కరెక్ట్గా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉన్నట్టే ఫోల్డింగ్ చేసుకోండి, మరి కరెక్ట్గా చేయనవసరం లేదు. ఇలా చేసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఒకవేళ సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. నాకైతే జాయింట్లు పడేలా ఉన్నాయి చివరిలో. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసరికి మనం స్కేల్ పెట్టి ఫస్ట్ నీట్గా ఇది ఎక్కడికైతే ఉందో అక్కడికే కరెక్ట్గా ఒక డ్రా చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేస్తాం కదా, దానికి ఆల్రెడీ ట్రైనింగ్ ఉన్న వాళ్ళైతే, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు పావు ఇంచి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కొత్త వాళ్ళైతే హాఫ్ ఇంచి వరకు మార్క్ చేసుకోవాలి, వాళ్ళు ఖర్చులు ఎక్కువగా పట్టేస్తారు కదా, అందుకోసం. ఇలా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టే చూసుకోవాలి. చెస్ట్ లూజ్ కోసం దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ని తీసి ఈ చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ ఇచ్చాం కదా, దీన్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చును వదిలి అక్కడ నుంచి మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే 5.5 ఇంచీలు తీసుకున్నామో సేమ్ అలానే ఇక్కడ కూడా 5.5 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం ఎంత తీసుకున్నాం, 6 ఇంచులకి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ కూడా 6 ఇంచులకి మార్క్ చేసుకొని నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి.
ఇది మాత్రం తప్పకుండా చెయ్యాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే తీసుకొని మనం కట్ చేసి కుట్టేయకూడదు డైరెక్ట్గా. ఇలా మెజర్మెంట్ వారీగా తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం ఎంత తీసుకున్నామో 1.5 ఇంచి తీసుకున్నాము. ఈ లోతు హాఫ్ ఇంచి తగ్గించుకొని ఇక్కడ 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి ఫస్ట్ నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడి నుంచి కొంచెం రౌండ్ కలుపుకోవాలి ఇలా. తర్వాత నెక్ పొడవు వచ్చేసరికి నేను 6.25 ఇంచీలు పెడుతున్నాను. 5.5 ఇంచీలు దాటి 7.5 ఇంచీల వరకు కూడా పెట్టుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి డీప్ ఉంటుంది. కొంతమంది డీప్ ఎక్కువగా వేసుకుంటారు, బ్రాడ్ అయినా డీప్ అయినా సరే కొంతమంది ఇష్టపడరు కదా. నేను 6.25 ఇంచులకి మార్క్ చేసుకొని ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి 3 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. మనం బ్యాక్ పార్ట్కి ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా భుజం కోసం, సేమ్ అలానే ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకొని నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి. ఈ ఫ్రంట్ని కూడా మీకు నచ్చిన నెక్ షేప్ డ్రా ఇచ్చుకొని కట్ చేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇక్కడ 1 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇప్పుడు కొంచెంగా రౌండ్ ఇచ్చుకోవాలి. తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనం ఎంతకు మార్క్ చేసుకున్నాము, 14.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాం. 15 ఇంచులకి మార్క్ చేసాం కానీ హాఫ్ ఇంచు ఖర్చులో పోతుంది కదా, 2 ఇంచులు మైనస్ చేస్తే 12.5 ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పొడవు కోసం. మిగతా బ్యాలెన్స్లో మనం సేప్ బెల్ట్ కట్ చేసి జాయింట్ చేసుకుంటాం కదా, దానికోసం ఇలా మార్క్ చేసుకొని. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అన్ని బ్లౌజులకి ఇలా 2 ఇంచీలే మైనస్ చేయాలని అయితే ఉండదు. ఒక్కోసారి కస్టమర్కి బ్యాక్ పార్ట్ బాగా పొడవుగా ఉంటుంది, 15, 16, 17 ఇంచీలు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఫ్రంట్ పార్ట్ పెంచకూడదు, సేప్ బెల్ట్ పెంచుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచుకి ఇలా పైకి మార్క్ చేసుకోండి. లూజు లూజుగా లేకుండా చంక కింద సేప్ బెల్ట్ దగ్గర నీట్గా ఉంటుంది ఫిట్టింగ్.
ఇది కూడా మనం తప్పకుండా పాటించాలి. తర్వాత ఇక్కడ నుంచి మనం 2.5 ఇంచీలకి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ కోసం మరొక 2.5 ఇంచీలు తీసుకోవాలి. ఒకవేళ నడుము లూజు చిన్నగా అంటే 30 ఇంచీల కన్నా తక్కువ ఉన్నట్లయితే 2.25 ఇంచీలకి ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది. నడుము లూజు 30 ఇంచీల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే 2.5 తీసుకోవాలి. తర్వాత ఇక్కడ డాట్స్ కూడా మనం అన్ని బ్లౌజ్ వేస్ట్ సైజుని బట్టి మనం డాట్స్ ఫిక్స్ అవ్వకూడదు, చెస్ట్ని బట్టి ఉంటుంది. కొంతమందికి నడుము లూజు ఎక్కువగా ఉన్నా సరే చెస్ట్ తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ డాట్ వెడల్పు మనం తగ్గించుకోవాలి. ఈ ఫ్రంట్ పొడవు డాట్ వెడల్పులోనే అంతా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ కస్టమర్ చెస్ట్ని బట్టి నేను 2.5 తీసుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని 1.25 1.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ చెస్ట్ ఇంకా తక్కువ ఉన్నట్లయితే 2 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా హెవీగా ఉన్నట్లయితే 2.75 ఇంచీలు 3 ఇంచీల వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. చెస్ట్ని బట్టి మనం డాట్స్ పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా వేస్ట్ని బట్టి చెస్ట్ లూజ్ని బట్టి మనం ఎప్పుడు కూడా డాట్స్కి డ్రా చేయకూడదు. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచుకి ఇలా డ్రా చేసుకోవాలి. ఒకవేళ హెవీ చెస్ట్ ఉన్నది అనుకుందాం, మరొక హాఫ్ ఇంచి అంటే ఫ్రంట్ పొడవు ఎంతైతే తీసుకున్నామో దానికి 1 ఇంచి తీసుకోవాల్సి ఉంటుంది చెస్ట్ని బట్టి. తర్వాత ఇక్కడ నుంచి 1 ఇంచుకి ఒక మార్కు చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా స్లోగా ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ చెస్ట్ నుంచి ఇక్కడికి మనం నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత కట్ చేసుకోవాలి నెక్ పార్ట్ అది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ నుంచి ఇక్కడికి చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇవి ఎందుకు అంటే మనం కుట్టేటప్పుడు నీట్గా తెలుస్తుంది. తర్వాత మీకు ఫ్రంట్ పార్ట్ నీట్గా ఇంకా ఉండాలి అంటే మనకి వేస్ట్ ఎంత వచ్చింది, 8.25 ఇంచీలు వచ్చింది. 33లో నాలుగో భాగం 8.25 ఇంచీలు. ఇప్పుడు మనం ఈజీగా ఇక్కడ మెజర్మెంట్ చూసుకోవాలి అంటే ఎలా, ఇక్కడ హాఫ్ ఇంచి ఫస్ట్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం. తర్వాత ఇలా 2.5 ఇంచీలు వచ్చింది ఇక్కడికి. ఇదే 2.5 ఇంచీలు డాట్స్ కోసం ఫోల్డింగ్ చేసేస్తాం కదా, ఈ భాగాన్ని వదిలి మళ్ళీ ఇక్కడ నుంచి ఈ 2.5 ఇంచీలని ఇలా పెట్టుకొని చూసుకోవాలి. మనకి 8.25 ఇంచీలు కరెక్టే సరిపోయింది చూసారా. డాట్స్ తోటి మనం మెజర్మెంట్ చూడకూడదనమాట. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం.
మెయిన్ డాట్ పొడవు వచ్చేసరికి, ఈ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసరికి 4 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. పొడవు వచ్చేసరికి 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలానే ఇక్కడ హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని టేప్ ఇలా పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.75 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా క్రాస్గా మనం 2 ఇంచులకి మార్క్ చేసుకొని పైన 4 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం కింద మార్క్ చేసాం కదా 1.25 1.25 ఇంచులకి, అక్కడికి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. స్కేల్ ఇక్కడికి క్రాస్గా పెట్టుకొని ఈ పైన డ్రా ఇచ్చుకోవాలి. పట్టేటప్పుడు ఇటు పావించి ఇటు పావించి మొత్తం హాఫ్ ఇంచుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అలానే మార్క్ చేసుకొని పట్టుకోవాలి. సేమ్ ఇలానే మరో ఫ్రంట్ కూడా డాట్స్ పెట్టుకోవాలి. తర్వాత సేఫ్ బెల్ట్ కోసం ఫస్ట్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి వేస్ట్ ఎంత వచ్చింది, 8.25 ఇంచులు వచ్చింది కదా. ఈ కాజా పట్టి అని ఇలా గుర్తింపు కోసం మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చు కోసం తీసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇక్కడ నుంచి మనం వేస్ట్ ఎంతైతే వచ్చిందో అంత ఫస్ట్ ఒక మార్క్ చేసుకోవాలి. 8.25 ఒకటి. తర్వాత ఇలా మీ ఖర్చులు అయితే మీ ఇష్టము. ఇలా ఇక్కడ మార్క్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఫస్ట్ డ్రాలు ఇచ్చుకోవాలి. తర్వాత ఈ ఊక్స్ పట్టి కాజా పట్టి అని మార్క్ చేసాం కదా, ఈ ఖర్చు వదిలి అక్కడి నుంచి 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి ఖర్చుతో కలిపి. ఈ చివరిలోని కూడా 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలానే మనం మెయిన్ డాట్ వెడల్పు ఎంతైతే తీసుకున్నామో అంతకి ఫస్ట్ ఒక మార్క్ చేసుకొని ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి నీట్గా 2.25 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా నీట్గా స్ట్రైట్గా డ్రా ఇచ్చుకోండి. ఇలా తర్వాత ఇక్కడికి ఇలా డౌన్ మార్క్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా ఇలా ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే స్టిచ్చింగ్ వీడియోలోనే చేస్తాను, మీకు చూపించడం కోసం ఇలా డ్రా చేశాను అనమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం క్రాస్గా లోపల కట్ చేసుకోండి. ఈ వీడియోలోనైతే మనం నడుము లూజు 33 ఇంచీల బ్లౌజ్ని ఈజీగా బోలెడైన టిప్స్తో బ్లౌజ్ కటింగ్ చూసాం కదా. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.